హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో దీపావళి ఒకటి. హిందువులు ప్రతిరోజు పూజా సమయంలో దీపాన్ని వెలిగిస్తారు. అయితే పండుగల పూట దీపారాధన చేస్తారు. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం. అంతటి విశిష్టమైన దీపాలతో జరుపుకునే అపురూపమైన పండుగే దీపావళి. దీపావళి ఐదు రోజుల పండుగ. చాలామందికి దీపావళి ఒక్కటే తెలిసి ఉంటుంది, మిగిలిన పండుగల కోసం తెలియకపోవచ్చు. దీపావళి ఐదు రోజుల పండుగ. ఈ ఐదు రోజుల పండుగల్లో మొదటి రోజు వచ్చే పండుగే ధనత్రయోదశి. ఈ సంవత్సరం మనకి ఈ ధనత్రయోదశి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం రోజు వచ్చింది. త్రయోదశి తిథి రోజున ఈ ధనత్రయోదశి పండుగను జరుపుకుంటాం. ముందుగా త్రయోదశి తిథి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. త్రయోదశి తిథి శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమై అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. ఈరోజు ముఖ్యంగా లక్ష్మీ కుబేరులను పూజించాలి. అలాగే ధన్వంతరి ఈరోజే ఆవిర్భవించారని చెప్తూ ఉంటారు. కాబట్టి ధన్వంతరిని కూడా పూజించాలి. యమబాధల నుంచి బయటపడ్డానికి ముఖ్యంగా ఈరోజు అంటే ధనత్రయోదశి రోజు యమధర్మరాజుకు దీపాలు వెలిగించాలి. ఈరోజు లక్ష్మీ కుబేరులకు ధన్వంతరికి దీపాలు వెలిగించవలసిన శుభ సమయం వచ్చేసి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల పది నిమిషాల లోపు మంచి శుభగడియలు ఉన్నాయి. ఈ సమయంలో లక్ష్మీ కుబేరులను పూజించవచ్చు. అలాగే ధన్వంతరిని కూడా పూజించవచ్చు. ఇదే సమయంలో యమదీపాలు వెలిగించాలి. ఒకవేళ ఈరోజు మీకు కుదరకపోతే మరుసటి రోజు అంటే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం వరకు మనకి త్రయోదశి తిథి ఉంది. కాబట్టి ఉదయం లక్ష్మీ కుబేరులను ధన్వంతరిని పూజించవచ్చు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల లోపు పూజను చేసుకోవచ్చు. ఈరోజు ఏవైనా విలువైన వస్తువులు, బంగారం, వెండి వస్తువులు కొనుగోలు చేయడం వల్ల లక్ష్మీదేవి బంగారం రూపంలో తమ ఇంటికి వస్తుంది అనే నమ్మకంతో ఈరోజు బంగారం, వెండి విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. బంగారం, వెండి వస్తు వాహనాలు కొనగల శక్తి లేని వారు ఏదైనా మంగళప్రదమైన వస్తువును కొనుక్కుని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇక దీపావళి ఐదవ రోజు పండుగల్లో రెండవ రోజు పండుగ నరక చతుర్దశి. నరకాసురుడు అనే రాక్షసుణ్ణి వధించిన రోజే ఈ నరక చతుర్దశి. నరకాసురుడు చనిపోయిన కారణంగా ఈరోజు మనం ఆ అసురుడి పీడ వదిలిందని తైలాభ్యంగంగా స్నానాన్ని ఆచరిస్తాం. తైలాభ్యంగ స్నానము అంటే తలకి ఒంటికి నువ్వుల నూనె పట్టించి స్నానాన్ని ఆచరించాలి. అంటే మనకు పట్టిన అష్టదరిద్రాలను వదిలించుకునే స్నానమే ఈ తైలాభ్యంగన స్నానం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ ఇరవైవ తేదీన సోమవారం ఈ నరక చతుర్దశి వస్తుంది.
చతుర్దశి తిథి రోజు జరుపుకునే పండుగకి నరక చతుర్దశి అనే పేరు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన మధ్యాహ్నం ఈ చతుర్దశి తిథి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ఈ చతుర్దశి తిథి ముగుస్తుంది. ఇక అక్టోబర్ ఇరవైవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు తైలాభ్యంగన స్నానాన్ని ఆచరించాలి. ఇక మూడవ రోజు పండుగే దీపావళి. నరకాసురుడు చనిపోయిన శుభ సందర్భంలో ప్రజలంతా ఎంతో ఆనందంగా తమ ఇంట్లో దీపాలు పెట్టుకుని చేసుకున్న పండుగే ఈ దీపావళి. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. ఈ దీపావళి పండుగ ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజు వస్తుంది. అమావాస్య తిథి అనేది అక్టోబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాలకు ముగుస్తుంది. ఏ రోజైతే రాత్రి సమయంలో అమావాస్య గడియలు ఉంటాయో ఆ రోజే ధనలక్ష్మీ పూజ అంటే దీపావళిని జరుపుకోవాలి. ఈ విధంగా చూసుకుంటే అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రంలోనే అమావాస్య గడియలు ముగుస్తాయి. రాత్రి సమయంలో అమావాస్య గడియలు లేవు కాబట్టి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ దీపావళి అమావాస్య కాదు. అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం మనకి అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి మనం దీపావళి పండుగ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ ఇరవైవ తేదీన సోమవారం జరుపుకోవాలి. ముఖ్యంగా ఈ దీపావళి రోజు లక్ష్మీదేవికి పూజ చేస్తారు. లక్ష్మీదేవికి ఈరోజు పూజ చేస్తే అమ్మ అనుగ్రహిస్తుందని చాలామంది నమ్మకం. కాబట్టి ఈరోజు లక్ష్మీదేవిని పూజించడానికి అనువైన సమయాలు వచ్చేసి అక్టోబర్ ఇరవైన సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల లోపు అమ్మవారిని పూజించవచ్చు. ఇక ప్రదోషకాల సమయం సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో కూడా అమ్మవారిని పూజిస్తే శ్రేయస్సు, ఆనందం, సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఇక వృషభకాల సమయం వచ్చేసి రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో కూడా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి ఎంతో విశేషమైన దీపావళి అమావాస్య అంటే దీపావళిని అక్టోబర్ ఇరవై తేదీన చేసుకోవాలి. ఇదే రోజు రెండు పర్వదినాలు వచ్చాయి. అవే నరక చతుర్దశి, దీపావళి.
ఉదయం పూట తైలాభ్యంగన స్నానాన్ని ఆచరించి సాయంత్రం అంటే అమావాస్య గడియలు ఉన్నప్పుడు సమయంలో అమ్మవారిని పూజించి దీపావళిని జరుపుకోవాలి. ఎప్పుడైనా సరే అక్టోబర్ ఇరవయో తేదీ పైన చెప్పిన సమయాల్లో ప్రదోషకాల సమయంలో కానీ, వృషభకాల సమయంలో కానీ, లక్ష్మీదేవి పూజా సమయంలో కానీ అమ్మవారిని పూజించవచ్చు. నోములు నోచుకునేవారు నోచుకోవచ్చు. అయితే కొంతమంది నోములు ఉదయం పూట నోచుకుంటారు. అటువంటి వారు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం సమయంలో నోములు నోచుకోవచ్చు. ఈరోజు ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషం నుంచి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల్లోపు లక్ష్మీదేవిని పూజించవచ్చు. అదేవిధంగా నోములు నోచుకోవచ్చు. ముఖ్యంగా అక్టోబర్ ఇరవయో తేదీ రాత్రి సమయంలో అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి ఈరోజు అర్ధరాత్రి సమయంలో అమ్మవారిని పూజిస్తే సంపదలు ఎప్పటికీ తరగకుండా ఉంటాయని, వృద్ధి చెందుతాయని, అష్టైశ్వర్యాలతో ఉంటారు అని ఒక నమ్మకం. అందుకని అర్ధరాత్రి వేళల్లో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. అర్ధరాత్రి పూజా సమయాన్ని నిశితకాల పూజా సమయం అంటారు. మరి ఆ సమయం వచ్చేసి అక్టోబర్ ఇరవయో తేదీ అర్ధరాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంది. ఇదే నిశితకాల పూజా సమయం, అంటే అర్ధరాత్రి పూజా సమయం. ఈ సమయంలో అమ్మవారిని పూజించండి, అష్టైశ్వర్యాలను పొందండి. ఇక తర్వాత రోజు వచ్చే నాలుగవ పండుగే బలి పాడ్యమి. కార్తీక మాసంలో మొదటి రోజు బలి పాడ్యమి, అంటే కార్తీక శుద్ధ పాడ్యమి రోజు బలిపాడ్యమిని జరుపుకుంటారు. అంటే అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం బలి పాడ్యమి. బలి పాడ్యమి అంటే బలిచక్రవర్తి సంవత్సరానికి ఒక్కసారి భూమి మీదకి తిరిగి రావడాన్ని బలి పాడ్యమి అంటారు. వామనుడి మూడవ అడుగుతో పాతాళానికి వెళ్లిన బలిచక్రవర్తి ఈ రోజే భూమి మీదకు తిరిగి వస్తాడు. అందుకే దీన్ని బలి పాడ్యమి అంటారు. ఈ రోజుతోటే కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి కార్తీక మాసం స్నానాలు, పూజలు, నోములు, అలాగే దానాలు, ఉపవాసాలు అన్నీ కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. కాబట్టి మీరు కార్తీక మాసానికి సంబంధించినవి ఏదైనా చేసుకోవచ్చు. పాడ్యమి తిథి ఎప్పుడు మొదలైంది అంటే అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాల నుంచి అక్టోబర్ ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఇక ఈ దీపావళి పండుగలో ఐదవ రోజు పండుగే భగనీహస్త భోజనం, యమ ద్వితీయ. ఇది కార్తీక మాసంలో రెండవ రోజు వస్తుంది. అంటే విధియ రోజున మనం భగనీహస్త భోజనాన్ని జరుపుకుంటాం. కాబట్టి విధియ తిథి ఎప్పుడు మొదలైంది అంటే అక్టోబర్ ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుంచి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. అంటే అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం భగనీహస్త భోజనం.
అసలు భగనీహస్త భోజనము అంటే సోదరుడు తమ సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనాన్ని స్వీకరిస్తాడు. దీన్నే భగనీహస్త భోజనము అంటారు. ఈరోజు ఎవరైతే తమ సోదరీమణుల చేతి వంట రుచి చూస్తారో వారికి అకాల మరణాలు ఉండవు. అతనికున్న దోషాలన్నీ తొలగిపోయి తమ సోదరి ఎప్పుడూ సౌభాగ్యవతిగా ఉంటుందని ఆ యముడే వరాన్ని ఇచ్చాడు. అందుకే ఈరోజు సోదరీమణుల చేతి భోజనాన్ని తప్పకుండా తినాలి. ఈరోజు మధ్యాహ్నం భోజనం చెయ్యాలి. వీలు కాని వారు రాత్రి కూడా భోజనం చేయవచ్చు. కాబట్టి ఇదే ఐదు రోజుల పండుగ యొక్క విశిష్టత. అంటే దీపావళి ఎప్పుడు, ధనత్రయోదశి ఎప్పుడు, భగనిహస్త భోజనం, అలాగే నిశితకాల సమయాలు, లక్ష్మీదేవిని పూజించడానికి అనువైన సమయాలు అన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులతో, అష్ట ఐశ్వర్యాలతో, ధనధాన్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ మహాలక్ష్మీయే నమః.